ఆడబిడ్డల కాన్పు తల్లిదండ్రులకు భారం కాకూడదనే గొప్ప ఆలోచనతో ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాతా శిశు ఆసుపత్రి నిర్మాణం చేసి మెరుగైన సేవలు అందిస్తే ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ ఆసుపత్రిపై మంత్రి నిర్లక్ష్యం చేస్తున్నాడని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ ఆరోపించారు. శుక్రవారం మంథని పట్టణంలోని మాతా శిశు ఆసుపత్రిని ఆయన సందర్శించి ఆయా వార్డులను పరిశీలించారు. ఆసుపత్రిలో ఎంతమంది డాక్టర్లు ఉన్నారని, సిబ్బంది ఎంతమంది అని సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. రెండు మాసాలుగా గైనకాలజిస్టు వైద్యుల నియామకం జరగలేదని సిబ్బంది ఆయన దృష్టికి తీసుకొచ్చారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ నిత్యం ముఖ్యమంత్రితో కలిసి తిరుగుతున్న మంథని ఎమ్మెల్యే తన సొంత నియోజకవర్గంలోని మాతా శిశు ఆసుపత్రిలో ఒక వైద్యుడు నియమించకపోవడం దురదృష్టకరమన్నారు. ప్రజల ఓట్లతో గెలిచిన నాయకుడికి ఒక పెద్ద పదవి వస్తే ప్రజలు ఎంతో ఆనందిస్తారని, తమకు ఎంతో మేలు జరుగుతుందని ఆశిస్తారని, కానీ ఇక్కడ మాత్రం అందుకు భిన్నంగా జరుగుతుందన్నారు. మంథని ప్రజల ఓట్లతో గెలిచి మంత్రిగా అయిన మంథని ఎమ్మెల్యే మంథని ప్రజల కష్టాలను పట్టించుకోవడం లేదని, రెండు నెలలుగా మాతా శిశు ఆసుపత్రిలో ఇక గైనకాలజిస్ట్ డాక్టర్ను నియమించడంలో విఫలమయ్యారని ఆయన ఎద్దేవా చేశారు. మంత్రి హోదాలో ఉండి ఈ ప్రాంత ప్రజలను పురోగతిలోకి తీసుకువెళ్లాల్సి ఉండగా అందుకు భిన్నంగా తిరోగమనంలోనికి తీసుకువెళ్తున్నారని ఆయన అన్నారు.
మంథని మాతా శిశు ఆసుపత్రిలో దాదాపు రెండు నెలల నుంచి డాక్టర్ లేకపోవడం వలన ఇంత పెద్ద మాతా శిశు కేంద్రం వృధాగా పడిపోయి ఉన్నది. స్థానిక ఎమ్మెల్యే ప్రజల ఓట్లతో గెలిచి పెద్ద పదవులను అలంకరిస్తే, వాళ్లకు పెద్ద పదవులు వస్తే ప్రజలకు కూడా పెద్ద సేవలు అందుతాయని ఆశిస్తారు. కానీ మంథని ఎమ్మెల్యే గారు ప్రజలను ఓట్ల యంత్రాలుగా మాత్రమే చూస్తున్నాడు అనటానికి మేము అనేక సంవత్సరాలుగా చెప్తా ఉన్నాం. ప్రజలు ఆలోచించకపోవడం వలన ఆయన మాత్రం మారడం లేదు, మీరు కూడా మారతలేరు. ఆయనకు ఆయన నిజస్వరూపాన్ని గమనించకపోవడం మన తప్పనే విషయాన్ని ఈ సందర్భంగా మళ్ళొక్కసారి గుర్తు చేస్తూ ఉన్నాను. మంత్రి ఎమ్మెల్యే గారు, మీరు మీకు మా ప్రజల ఓట్లతోటి మంత్రి పదవి వచ్చింది. ప్రజలు పురోగతి చెందాలి, కానీ తిరోగమనంలోకి వెళ్తా ఉన్నారు మంత్రి నియోజకవర్గ ప్రజలు. దేనికి సంకేతం ఇది? మీ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అని చెప్తున్నారు, ఇందిరమ్మ పాలన అని చెప్తున్నారు. ఇందిరమ్మ పాలన అంటే ఎమర్జెన్సీ అనేది మేము విన్నాము, చూడలేదు, అప్పుడు చిన్నవాళ్ళం మేము. ఇవాళ చూస్తున్నాం ఇందిరమ్మ పాలనను. పోలీస్ కేసులు, నిర్బంధాలు, రౌడీ షీట్లు తప్ప మీరు చేసింది ఒక్కటి కూడా లేదంటానికి అనేకం కనబడతా ఉన్నాయి. మేము అడుగుతున్నాం, ఇవాళ మాతా శిశు కేంద్రంలో మీరు హెడ్ క్వార్టర్లో ఈ మాతా శిశు కేంద్రం ఉంది, ఇక్కడ రెండు నెలల నుంచి ఒక డాక్టర్ను నియమించకపోవడం ఎవరిది తప్పు? ప్రజలు ఓట్లేసింది మీకు గెలిపించినందుకు తప్ప, మీరు ప్రజలను ప్రజలుగా చూడలేకపోవడం తప్ప అనేది స్పష్టత ఇవ్వాలి. మీరు మమ్మల్ని నాయకులుగా గుర్తించకపోయినా కనీసం మీ నాయకులతోటి తిట్టిపించకండి, దీనికి జవాబు చెప్పండి. మీ నాయకులు కూడా వచ్చి ఎప్పుడు డాక్టర్ వస్తాడు, ఎన్ని రోజులలో డాక్టర్ వస్తాడు, మా అక్క చెల్లెళ్ళ కష్టాలు ఎప్పుడు తీరుతాయో జవాబు చెప్పాలి. కానీ మేము ఒకటి అడిగితే మీ వాళ్ళతోటి ఒకటి తిట్టిపిచ్చి సమయాన్నంతా వృధా చేసి ఎంతసేపు కేసులు పెట్టేయడానికి, మమ్మల్ని దుర్భాషలు ఆడించడానికే మా ఎస్సీ బీసీలను వాడుకుంటా ఉన్నారు ఎమ్మెల్యే గారు. పాపం వాళ్ళని అభివృద్ధి చేయండి, కానీ వాళ్ళ అక్క చెల్లెళ్ళు కూడా ఇక్కడ ఇది ఉపయోగపడుతుంది, మా అక్క చెల్లెళ్ళకు ఉపయోగపడుతుంది. మీ అక్క చెల్లెళ్ళు ఇక్కడ లేరు కనుక, మీ కుటుంబ సభ్యులు ఎవరు ఉండరు కనుక మీకు మా ప్రజలు ప్రజలుగా కనబడతలేరు. మేము పనులు చేసి అంటున్నాం, మేము పనులు చేయక అంటలేం. ఇక్కడ మాతా శిశు కేంద్రాన్ని తీసుకొచ్చినాం తెలంగాణ ప్రభుత్వంలో. మేము మంత్రి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దీన్ని తీసుకొచ్చినాం, చాలా బ్రహ్మాండంగా కట్టిపించినాం, అన్ని వసతులు చేసినాం. ఒకవేళ ప్రభుత్వం నుంచి ఏదైనా వసతులు రాకపోతే మేమే సొంతంగా మా అక్క చెల్లెలు, నా తోడబుట్టిన అక్క చెల్లెలు లేకపోయినా ఈ మట్టిలో పుట్టినటువంటి బిడ్డగా ఇక్కడ ప్రతి కుటుంబంతో మాది పేగు సంబంధం ఉంటుంది కనుక ఇక్కడ మేము వాళ్లకు మంచి వసతులు ఉండాలని, ప్రభుత్వం కేటాయించకపోతే మంచి కూల్లో ఉండాలని కూలర్స్ పెట్టినాం. మేము భార్యాభర్తలు ఇద్దరం వాళ్ళను మా పిల్లలుగా భావించినాం. మా అక్క చెల్ల పిల్లలంటే మా పిల్లలుగా భావించి వాళ్ళ బాగోగులు చూసుకున్నాం, కుటుంబ సభ్యులాగా చూసుకున్నాం. కానీ వాళ్ళ మీరు రారు, మీ నాయకులు రారు, ఏమైనా మమ్మల్ని తిట్టడానికే వాళ్ళతోటి సమయాన్ని అంతా వెచ్చిస్తూ ఉన్నారు మీరు. కనుక మిమ్మల్ని రోజు ముఖ్యమంత్రి కే రేవంత్ రెడ్డి గారు చాలా గొప్పవాడు, మీ తెలివి కల్లవాడు, ఆయన మంత్రిని ఎమ్మెల్యే ఏది చెప్తా చేస్తా అంటున్నాడు. ముఖ్యమంత్రి అసెంబ్లీ నిండు అసెంబ్లీలో చెప్పిండు, మంత్రిని ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్ ఏది చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అని. ఈ డాక్టర్ను చెప్పడానికి మీకు నోరు వస్తలేదా ఎమ్మెల్యే గారు?